Hi hello, welcome to Rythu Samachara Vedika. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతు మిత్రులు కూడా షేర్ చేయగలరు. సో ఈరోజు వచ్చేసి మనము గ్రీన్ చిల్లీలో కల్కి అదేవిధంగా టర్మినేటర్ 5G రెండు కాంబినేషన్లో స్ప్రే చేశారు రైతు. సో ఈ యొక్క మిరప తోటలో మనం ఉన్నాము. సో రైతుతో మనం మాట్లాడి సో ఏ విధంగా పనిచేసింది, దీన్ని స్ప్రే చేయకముందు ఎటువంటి ప్రాబ్లం ఉంది, స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా వచ్చింది అనేది రైతు మాటల్లో మనము తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
ఉస్మాన్.
ఉస్మాన్ గారు నమస్తే అండి. ఏ ఊరు ఇది?
రామాలకోట,
రామలకోట. ఏ మండలము ఇది?
వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా.
వెల్దుర్తి మండలము, కర్నూలు డిస్టిక్లో ఉన్నటువంటి పేరేంటిది?
ఉస్మాన్.
ఉస్మాన్ గారి దగ్గర మనం రావడం జరిగింది. చిల్లీలో గ్రీన్ చిల్లీ అయితే సాగు చేస్తున్నారు. ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
ఎకరా.
ఎకరం గ్రీన్ చిల్లీ అయితే సాగు చేస్తున్నారు. ఎన్ని రోజుల పైరు ఇది?
2 మంత్స్ దాటింది.
2 మంత్స్ దాటింది. కటింగ్ చేశారా ఒకసారైనా?
2 సార్లు చేసిన.
2 సార్లు చేశారు. ఎన్ని క్వింటాలు అయింది?
క్వింటాల్ వచ్చేసి మనువులు సార్, ఒకసారి 200 మనువులు అయింది.
అంటే బస్తాల లెక్క? మనుగులు. మనుగులు అంటే
ఒకసారి
మడుము అంటే 10 కేజీలు.
10 కేజీలకి,
మనుము వచ్చేసి 10 కేజీలు.
10 కేజీలు.
10 కేజీకి వచ్చేసి ఒక మనుము.
ఒక మనుగు వచ్చేసి 10 కేజీలు. Okay okay. 200 మనుగులు
200 మనుములు అయింది ఒక కోత.
రెండో కోత.
రెండో కోత.
ఫస్ట్ కోత,
ఫస్ట్ కోత 80
20 క్వింటాలు. 20 క్వింటాలు.
20 క్వింటాలు అయింది.
సో ఇప్పుడు తెంపితే మ్యాక్సిమం
మళ్ళీ థర్డ్ కోత ఇప్పుడు
థర్డ్ కోత
మూడో కోత ఇది, మూడో కోత. సో ఎరువులు ఏం వేసుకున్నారు కింద? అడుగు మందు
ఓమ్ రిచ్
మీరు ఇచ్చేసారు.
ఓమ్రీ చేశారా?
20 ఓమ్ రిచ్ చేసినాం.
ఓకే.
20 013 టోటల్లీ.
20 20 0 13 టోటల్ చేశారు. టోటల్లీ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
సైలెంట్.
సో ప్రధానంగా వచ్చేసి మనకు ఎరువుల యాజమాన్యం అనేది చాలా కీలకం అండి మిరప పంటలో. మనం ఎరువుల యాజమాన్యం సమర్థవంతంగా మంచిగా సమగ్రంగా మనం వాడితే మనకు మంచి ఈల్డింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఈ కల్కి అదేవిధంగా టర్మినేటర్ 5G రెండు కొట్టారు కదా, సో ఎన్ని రోజులు అయింది కొట్టి?
అవును సార్, కొట్టి ఒక 20 డేస్ అవుతుంది సార్.
20 డేస్ అవుతుంది. సో ఇది కొట్టక ముందు ప్రాబ్లం ఏముంది, కొట్టిన తర్వాత ఏ విధంగా మనకు పనిచేసింది, రిజల్ట్ మీ మాటలో ఒకసారి తోటి రైతులకు.
ఆనియన్కి గడ్డి మందు కొట్టింటే గాలికి దీనికి తలిగింది సార్.
ఓకే, అటు ఆనియన్ అది ఒకసారి చూపించాలి.
అటు ఆనియన్.
అది ఆనియన్ మీదేనా అది?
అవును మాదే సార్.
ఓకే ఓకే.
ఆనియన్కి గడ్డి మందు కొట్టారు.
గడ్డి మందు కొట్టింటే దీనికి గాలికి దీనికి తలిగింది సార్.
దానికి గడ్డి మందు కొట్టారు, దీన్ని తగిలింది. ఓకే.
తలిగి మొత్తం ఆకు మొత్తం రాలిపోయింది సార్.
ఆకులు రాలిపోయినాయి.
ఆకు మొత్తం రాలిపోయింది సార్.
ఓకే ఓకే.
రాలిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేశారు?
రాలిపోయిన తర్వాత ఇది కొట్టినాం సార్ కలికి.
అదే అంటే ఈ ఆకులు దానికి మాడిపోయి రాలిపోయినాయి గడ్డి మందు.
ఇది సార్. మాడిపోయి రాలిపోయింది సార్ గడ్డి మందుకి.
Okay okay.
మాడిపోయి రాలిపోయినాక అది కొట్టినాం సార్. కొట్టినాక కవర్ అయింది సార్. మళ్ళీ
కల్కి టర్మినేటర్ స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా గ్రోతింగ్ వచ్చింది?
గ్రోతింగ్ బాగానే వచ్చింది సార్. మళ్ళీ మామూలు తోట ఉన్నట్టునే కవర్ అయిపోయింది సార్. మొత్తం
కవర్ అయిపోయింది. గ్రోతింగ్ మంచిగా వచ్చింది. మనకు ఈ దోమ, తామర పురుగు, నల్లి ఏమైనా అటాక్ ఏమైనా ఉందా?
మొత్తం తగ్గింది సార్.
పూతలో ఏమైనా కనిపిస్తుందా? చూడండి, ఇది అంటే ఇప్పుడు తర్వాత వచ్చిన గ్రోతింగ్ ఇది చాలా నీట్గా ఉంది.
అవును సార్, అవును సార్.
సో మనకు చిట్టి చిట్టి ఆకులు చాలా నీట్గా ఉంది, చాలా మంచిగా వచ్చింది. మనకు పూతలో తామర పురుగు, నల్లి అటువంటి సమస్య అయితే ఏం లేదు.
ఏంటి లేదు సార్.
దగ్గర గనుపులతోటి మనకు గ్రోతింగ్ చాలా నీట్గా వచ్చింది. చూడండి గనుపులు ఎంత దగ్గర ఉన్నాయి. మనకు పూత పిందెలు అయితే వస్తూ ఉన్నాయి. పూతలో కూడా చూడండి ఒకసారి, మనకు చాలా నీట్గా ఉంది.
మొక్క కూడా చాలా బలంగా ఉంది, ఎందుకంటే టోటల్ వేసుకున్నారు, మంచి పోషకాలు అందించారు మొక్కకి.
అవును సార్.
అది ప్రధానమండి. మనకు ఈ రసాయన ఎరువుల కంటే మనకు సూక్ష్మ పోషకాలు వేసుకుంటే చాలా మంచిది. మొక్కకి అవే అవసరం ఎక్కువ. ఈ ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా రెండు కలిపి వేసుకుంటే బోనశుద్ధి కూడా వేశారు, మంచిదండి చాలా.
అవును, అది భూమశుద్ధి కూడా వేసినాం సార్. అవును సార్.
అందుకే మొక్క చాలా బలంగా కనబడుతుంది మనకు, ఘనంగా ఉంది.
మీరు స్ప్రే రూపకంగా కూడా భూమి రూపంలో మీరు
మనకు క్రాప్ కూడా చాలా క్రాప్ కూడా చాలా చిక్కగా ఉంది.
అవును, రెండు కొట్టినాం సార్. అవును సార్.
సమర్థవంతమైన సారవంతమైన మందులు వేశారు.
సో మనకు పురుగు సమస్య అని కంట్రోల్ అయిందా?
మొత్తం కంట్రోల్ అయింది సార్.
ఓకే. రైతు వచ్చేసి మనకు కలికి అండి, అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారి కల్కి, అదేవిధంగా terminator 5G tillage Organics వారిది. సో ఈ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేయడం జరిగింది. సో తద్వారా ఏంటంటే మనకు పై ముడత కింది ముడత కవర్ అయ్యి మనకు మంచి గ్రోతింగ్ వచ్చింది. తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి అనేది ఈ మిరప తోటలో చూద్దామంటే లేదు, అంత నీట్గా వచ్చింది. మనకు అన్ని రకాల సకింగ్ పెస్టెస్ని సమర్థవంతంగా నివారిస్తుంది. చాలా బాగుంది, మంచి గ్రోతింగ్ కూడా వచ్చింది. ఇది వచ్చేసి టిల్లేజ్ ఆర్గానిక్స్ వారిది terminator 5G అండి. దీన్ని మనం అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు, అన్ని రకాల కూరగాయల పంటలు కూడా వాడుకోవచ్చు. దీన్ని ప్రధానంగా వచ్చేసి మనకి ఏంటంటే అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నివారించడానికి చాలా బాగా పనిచేస్తుంది. ప్రధానంగా మనకు మిర్చిలో వచ్చేసి ఏంటంటే మిర్చిగా అనేది వస్తూ ఉంటుంది. మన పూతలో అది మిర్చిగా చేరి అది గండు పూతగా మారుస్తుంది. సో దాని ద్వారా ఏంటంటే మనకు దిగుబడి అనేది తగ్గుతుంది. సో మిర్చి ఈగకి అదేవిధంగా మనకు శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నివారించడానికి మనకు terminator 5G అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఈ రెండు కాంబినేషన్లో అక్కడ రైతుకు స్ప్రే చేయడం జరిగింది. చాలా మంచి రిజల్ట్ అని రైతు మాటల్లో విన్నాము. సో క్రాప్ కూడా చాలా చిక్కటి క్రాప్ కూడా చాలా చిక్కటిగా ఉంది. సో మంచి రిజల్ట్ అయితే కనిపిస్తూ ఉంది ఈ గ్రీన్ చిల్లీలో. ఒకసారి పట్టుకోండి ఇది. ఓకే, మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చింది అంటారు.
వచ్చింది సార్.
సో తోటి రైతులు కూడా స్ప్రే చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు సార్, బాగుంది సార్.
చేసుకోవచ్చు, బాగుంటుంది. ఓకే అండి, thank you. మంచి సమాచారం ఇచ్చారు. Thank you అన్న.